ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారి తరపున ఆయన సతీమణి యశోదాదేవి గారు ఇరవై ఏడో వార్డు నందు ఇంటింటా ప్రచార కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి కార్యక్రమానికి స్పందన చూస్తే అద్భుతంగా ఉంది. ఎవరు చూసినా కూడా ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేస్తాం, కందికుంట వెంకటప్రసాద్ గారిని ఎమ్మెల్యేని చేస్తామని చెప్పేసి ముక్తకంఠంతో ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ సిక్స్ అనే పథకాలు ఇచ్చిందో అవే కాకుండా ఇంకా కొన్ని మంచి పథకాలను పార్టీ ప్రజలకి చెప్పడం జరిగింది. మరి ఆ పథకాలు కూడా ఆకర్షిస్తున్నటువంటి ప్రజలు తెలుగుదేశానికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఒక్క మాట చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఆయన వైసీపీ పార్టీ నాయకులు ఒకే అబద్ధం మాట చెప్తా ఉన్నారు. వాలంటీర్లని తెలుగుదేశం పార్టీ తీయించేసింది కాబట్టే మీకు ఇళ్ల దగ్గరకు వచ్చి పెన్షన్లు ఇవ్వడం అనేది జరగడం లేదు. అదేవిధంగా ముందు ముందు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు మీకు అందించేదానికి వాలంటీర్లు లేకుండా చేసింది తెలుగుదేశం అని చెప్తా ఉన్నారు. ఇది పచ్చి అబద్ధం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్పారు, ఇన్ని రోజులు మీరు వాలంటీర్లను కేవలం ఐదు వేల రూపాయల జీతం ఇచ్చి ఐదు సంవత్సరాలుగా కూడా వాళ్ళకి జీతాలు పెంచకుండా వారి కష్టాన్ని దోచుకున్నావు. కానీ నేను వచ్చిన తర్వాత వారిని తీసేయడం అంటూ జరగదు, పైపెచ్చు పదివేల రూపాయల జీతాన్ని వాళ్ళకి ఇస్తాను. అంతేకాకుండా వాళ్ళు ఎదగడానికి వాలంటీర్లుగానే మిగిలిపోకుండా వాళ్ళ చదువుకు తగ్గట్టుగా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇచ్చి వారిని వేరే ఉద్యోగాల్లో కూడా వెళ్ళేట్లుగా నేను చేస్తాను. ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థ నేను పెడతాను, వారందరికీ కూడా మేలు చేస్తానని ఘంటాపదంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. కేవలం జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతూ ప్రజల్ని మభ్యపెడుతూ మోసం చేస్తూ ఇలాంటివన్నీ చేస్తా ఉన్నాడన్న విషయాన్ని గమనించండి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి యొక్క మోసపూరితమైన మాటల్ని నమ్మకండి. తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే అటు రాష్ట్ర అభివృద్ధి కానీ ఇటు ప్రజా సంక్షేమం కానీ మనము పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కదిరిలో కందికుంట వెంకటప్రసాద్ గారిని గెలిపించుకున్నట్లయితే ఆయన ఎన్నో రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గానికి చేయాలని సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్యని పరిష్కారం చేసి ప్రజలకు మంచి చేకూరుస్తారనేసి ఈ సందర్భంగా ప్రజలకందరికీ మనవి చేస్తూ, మీకున్నటువంటి రెండు ఓట్లుని ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లని కూడా తెలుగుదేశం సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించమని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.